Srikalahasti సిపిఎం కార్యాలయంలో ఆదివారం వామపక్షాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో సిపిఐ ట్రేడ్ యూనియన్, వివిధ ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వామపక్ష నాయకులు మాట్లాడుతూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ ఆంధ్రప్రదేశ్కు నిధులు కేటాయించడంలో పూర్తిగా అన్యాయం చేసిందన్నారు. అసంఘటిత వ్యవసాయ కార్మికులకు దరిజేరని బడ్జెట్ ఇదే అని అన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను ప్రైవేటు పరం చేయడానికి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్ విభజన హామీలలో భాగంగా వెనుకబడిన రాయలసీమ ప్రాంతానికి 50,000 కోట్ల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పి మభ్యపెట్టారని ఆరోపించారు. బీజేపీ ప్రభుత్వం ఏపీకి మొండిచేయి చూపిందన్నారు. దీనికి నిరసనగా దేశవ్యాప్తంగా 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు నిరసన కార్యక్రమాలు చేస్తున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనమాల గురవయ్య, పుల్లయ్య, గంధమ్మణి, గురవయ్య, గోపి, రామచంద్రయ్య, చందమామల కోటయ్య తదితరులు పాల్గొన్నారు.
అసంఘటిత కార్మికులకి దరిచేరేటటువంటి పరిస్థితి అయితే లేదు. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్కి అప్పజెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, విధులు పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వం మొండి చెయ్యి చూపించింది. దీనికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్ష పార్టీలకు ఉన్నటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో గత వారం నుంచి ఈ దేశంలో రౌండ్ టేబుల్ సమావేశాలు, ఈ సమావేశాల అనంతరం కార్యక్రమాల్ని రూపొందించుకొని నిరసన కార్యక్రమాలు చేపట్టాలనేసి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలన్నీ పిలుపివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని శ్రీకాళహస్తి పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా ఉంది. మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికులకి మొండి చేయి చూపించడమే కాకుండా ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏవీ రానికుండా చేయడం దుర్మార్గమైనటువంటి విషయం. దీనిపైన వామపక్ష పార్టీలు, ఈ బడ్జెట్ పైన వామపక్ష పార్టీలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయి.
కేంద్ర బడ్జెట్ పైన వామపక్ష పార్టీల పిలుపు మేరకు శ్రీకాళహస్తిలో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతూ ఉంది. మీకు అందరికీ తెలుసు, ఈ బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి తీవ్రమైన ద్రోహం జరిగింది. ఏ విధమైనటువంటి ఆంధ్రప్రదేశ్కి బడ్జెట్లో కేటాయింపులు అనేది పూర్తిగా అన్యాయం జరిగింది. గతంలో ప్రత్యేక హోదా ఇస్తామని అనేక రకాలుగా వెనకబడిన ప్రాంతాలకి, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి 50,000 కోట్ల రూపాయలు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని హామీలు ఇచ్చి ఈరోజు మొత్తము తీవ్రంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వము ఏపీకి అన్యాయం చేసింది. దీని మీద సిపిఎం పార్టీ, అదేవిధంగా వామపక్ష పార్టీలు సిపిఎం, ఫార్వర్డ్ బ్లాక్ అన్ని పార్టీలు కూడా ఈ బడ్జెట్ విధానాన్ని నిరసిస్తూ 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు దేశవ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమాలు చేయాలని పిలిపించాయి.